Chittoor నగరంలో ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు జాఫర్ పులి ఆధ్వర్యంలో ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు ఐక్యవేదిక ర్యాలీ నిర్వహించారు. గాంధీ విగ్రహానికి, పూల విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం షాదీ మహల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ముస్లింలందరూ ఐక్యమత్యంగా ఉండేందుకు ఐక్యవేదిక ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. దీనికి సంబంధించి నియోజకవర్గ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నట్లు తెలిపారు. పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముస్లింలకు ఎటువంటి సమస్యలు ఉన్నా వాటి పరిష్కారానికి ఐక్యవేదిక అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
मुसलमान सारी दुनिया जाग रही है, तन्हा इस है। जिसको सोना था वो जागे, जाग न था मुसलमान सो रहा है। जाग सोने वालों।
ముఖగా మారి బలమైనటువంటి శక్తిగా మారింది. కాబట్టి ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర వ్యాప్తంగా సమావేశాలను నిర్వహిస్తూ సంపూర్ణ సామాజిక ప్రక్షాళన చేసి భావితరాల బంగారు భవిష్యత్తు కోసం ఒక పటిష్టమైనటువంటి సేవా పునాది వేస్తుంది ముస్లిం ఐక్య వేదిక. అదేవిధంగా విద్యా, వైద్యం, మహిళా సాధికారికత, రాజకీయ చైతన్యంతో పాటు సంపూర్ణ రాజ్యాధికారం వైపు ముస్లిం ఐక్యవేదిక అడుగులు వేస్తోంది. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతున్నా కానీ ముస్లింల బ్రతుకులు మారట్లేదు. వివిధ రాజకీయ పార్టీలు కేవలం ముస్లింలను ఓటు బ్యాంకుగా వాడుకొని వాళ్ళను గెలిచిన తర్వాత వివక్ష ధోరణి ప్రదర్శిస్తున్నాయి. దీన్ని ముస్లిం ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తోంది. మరోపక్క కేంద్ర ప్రభుత్వం కూడా మత ప్రాతిపదికన ముస్లింలను టార్గెట్ చేస్తూ వివిధ మత ప్రాతిపదిక చట్టాలను చేస్తోంది. దీన్ని ముస్లిం ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తూ, ఇక నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఇప్పుడే ఏర్పడింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి మా ముస్లిం సామాజిక వర్గ డిమాండ్లు చాలా ఉన్నా కూడా ప్రభుత్వం కుదురుకోవడానికి ఒక 6 నెలల సమయం ఇవ్వడం ఉత్తమమని భావించి ముస్లిం ఐక్యవేదిక ఈరోజు ఎటువంటి డిమాండ్లు చేయట్లేదు. కానీ ప్రధాన డిమాండ్ మాత్రం ఒకటి చేస్తుంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం అనాలోచితంగా నిరంకుశ వైఖరితో మత ప్రాతిపదికన తెచ్చి ముస్లింలను టార్గెట్ చేస్తున్నటువంటి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా వ్యతిరేకించి చంద్రబాబు నాయుడు గారు ముస్లింల పక్షాన నిలబడి తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీలో ఉన్నటువంటి ఎంపీల ద్వారా ఉభయ సభల్లో సవరణల ద్వారా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు వస్తే దానికి ఖచ్చితంగా వ్యతిరేకంగా ఓటు వేసి ముస్లింలకు అండదండగా ఉండాలనేసి ఈరోజు ముస్లిం ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది.
जाफर पुली मुस्लिम ऐक्य वेदिका स्टेट प्रेसिडेंट हूँ और आपका भाई हूँ।
मेरा नाम शेख बाजी, मुस्लिम ऐक्य वेदिका स्टेट वाइस प्रेसिडेंट, गुंटूर से हूँ।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్, రైల్వే కోడూరు, అన్నమయ్య జిల్లా.
रहमतुल्लाहि वबरकातुहू। भाई, मेरा नाम सैयद नूर, मैं मुस्लिम ऐक्य वेदिका स्टेट जनरल सेक्रेटरी, मैं तिरुपति डिस्ट्रिक्ट से हूँ।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। मेरा नाम शेख सलाउद्दीन, मुस्लिम ऐक्य वेदिका स्टेट ट्रेजर हूँ, विजयवाड़ा से।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। मेरा नाम अल्लाह बकाश मोहम्मद अनवर, मैं मुस्लिम ऐक्य वेदिका स्टेट एग्जीक्यूटिव मेंबर, अनंतपुरम जिला, ताड़ीपत्री से।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। मेरा नाम हाजी सैयद महबूब।